మంచిర్యాల జిల్లా దండేపల్లిలో మృగశిర కార్తె సందర్భంగా చేపమందును రంగసాయి ప్రేమరాజ్ భూలక్ష్మి దంపతులు పంపిచేశారు గత పదిహేను సంవత్సరాలుగా ఉచిత చేపమందు పంపిణీ చేస్తున్నామని ఇతర జిల్లాలు రాష్ట్రాల నుంచి కూడా వచ్చి చేప మందు తీసుకున్నారని నిర్వాహకులు తెలిపారు గ్రామంలో జరుగుతుంది హైదరాబాద్లో బత్తిని సోదరులు చేస్తున్నారు కనుక అది తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ అక్కడ దండపల్లిలో చెండు పోయడం జరుగుతుంది కనుక అధిక సంఖ్యలో పది రాష్ట్రాల నుంచి పక్కల నుంచి రావడం జరుగుతుంది కనుక ఇది ఒక సేవా కార్యక్రమం ఇక్కడ పెట్టిన ఈ ఊరు ఓళ్ళకు కావచ్చు ఇది స్థాపించిన అయ్యగారుకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటు మృగశిర కార్తెలు పురస్కరించుకొని ఉబ్బసం వ్యాధిగ్రస్తులకు గత పదిహేను సంవత్సరాల నుండి ఇక్కడ చేప మందు పంపిణీ చేయడం జరుగుతున్నది మరి ఇక్కడికి మా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మరియు ఈ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో దాదాపు పదివేల మందికి పైగా ఇక్కడికి వచ్చి మరి ఉబ్బస ఉబ్బసం వ్యాధిగ్రస్తులందరూ కూడా చేపమందులు తీసుకోవడం జరిగింది మరి ఇక్కడ వారు మరి నిన్న ఒక రోజు ముందుగానే వస్తారు కనుక వాళ్ళందరికీ కూడా ఒక రెండు వేల మందికి భోజన వసతి కల్పించరు వారికి మా దండపల్లి ఈ చేపమందు మందు తరఫున మా కమిటీ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎమ్మెల్యే గారికి అట్లాగే ఈ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఉంటుంది కనుక మరి ఇక్కడ దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసినాం మరి ఇక్కడ ఇప్పుడు మేమందరం కూడా ఉచితంగానే ఇక్కడ సేవ చేయడం జరుగుతుంది మరి ఇక్కడ ఈ చేపమందు ఏర్పాటు చేసినటువంటి రంగసాయి ప్రేమరాజు మరియు లక్ష్మీ దంపతులు మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం మరి ఈ కమిటీ సభ్యులైనటువంటి కటుగూరు రాజన్న గారు ఫస్ట్ ఫుడ్ తిరుపతి గారు అట్లాగే మరి ఎంపీటీసీ ముత్యల శ్రీనివాస్ గారు కొన్నం చిన్నగౌడు గారు గుండె రవీందర్ గారు అందరికీ ఆడే రవి గారు ఇక్కడ ఎవరెవరైతే ఈ రాత్రి బావులు శ్రమించి కష్టపడరు వారి అందరు కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు జరుగుతున్నారు రాబో రోజుల్లో కూడా ఇంకా ఎలాంటి వారికి అన్ని వసతులు కల్పించి ఈ చేపల కార్యక్రమం విజయం ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్